చింతగింజల వల్ల కలిగే ఈ అద్భుతమైన ప్రయోజనాల గురించి తెలుసా? చింతపండును సహజంగానే మన ఇళ్లలో రోజూ ఉపయోగిస్తుంటారు. చారు, పులుసు, పులిహోర వంటి వాటిల్లో చింతపండును వేస్తుంటారు. అయితే చింతపండే కాదు, చింతగింజల వల్ల కూడా మనకు అనేక లాభాలు కలుగుతాయి. ఈ గింజలతో పలు అనారోగ్య సమస్యలను నయం చేసుకోవచ్చు. అవి ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. చింతగింజలను పొడిగా చేసి అందులో నీళ్లు కలిపి పేస్ట్లా చేయాలి. దాంతో రోజూ దంతాలను తోముకోవాలి. దీంతో దంతాలు తెల్లగా మారుతాయి. దంతాలపై ఉండే గార, పాచి సైతం మాయమవుతాయి. తిన్న ఆహారం సరిగ్గా జీర్ణం కాకపోతే చింతగింజలను పొడిగా చేసి దాన్ని ఒక టీ స్పూన్ మోతాదులో తీసుకొని ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో కలిపి తాగాలి. దీంతో అజీర్ణం తగ్గుతుంది. చింతగింజల్లో యాంటీవైరల్ గుణాలుంటాయి. అందువల్ల ఈ గింజల పొడిలో నీళ్లు కలిపి ఆ మిశ్రమాన్ని గాయాలు, పుండ్లపై రాయాలి. ఇలా చేస్తుంటే అవి త్వరగా మానుతాయి. డయాబెటీస్ సమస్య ఉన్నవారికి చింతగింజలు అద్భుతమైన వరమని చెప్పవచ్చు. ఈ గింజల పొడిని నీళ్లలో వేసి మరిగించిన డికాషన్ను రోజూ ఉదయం, సాయంత్రం భోజనానికి ముందు కప్పు మోతాదులో తాగుతుండాలి. దీంతో షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. డయాబెటీస్ అదుపులో ఉంటుంది. చింతగింజల పొడి డికాషన్ను తాగడం వల్ల హై బీపీ సైతం తగ్గుతుంది. ఈ గింజల్లో ఉండే పొటాషియం బీపీని తగ్గిస్తుంది.